వంటల వీడియో చేయక చాలా రోజులు అవుతుందని ఈరోజు వీడియో చేస్తున్నానండి. దొండకాయ పచ్చడి. దొండకాయలు ఇలా లేతగున్నవైనా పండు అయినా చాలా బాగుంటుంది పచ్చడికి. పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఎల్లిపాయలు, పల్లీలు, చింతపండు, నువ్వులు, ఉప్పు. ఇవి పచ్చిమిరపకాయలు దొండకాయలు వేయించుకున్న తర్వాత చెప్తాను. చూడండి, నూనెలో వేయించుకున్నాను అనమాట. పచ్చిమిరపకాయలు, పల్లీలు, చింతపండు, నువ్వులు, ఉప్పు, జీలకర్ర, ఎల్లిపాయలు వేసుకొని మిక్సీ చేసుకోవాలి. కొంచెం నూనె వేసుకొని దొండకాయలు కూడా ఇలా రౌండ్ రౌండ్ ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకోవాలన్నమాట. చూడండి, దొండకాయ ముక్కలు కూడా వేగిపోయినాయి. పించ్ ఆఫ్ చక్కెర వేసుకొని కొంచెం పలుసు తిప్పుకుంటే మన దొండకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. చూడండి, ఇంతే చక్కెర వేసుకొని పలుసు తిప్పుకుందాం. ఇంతే అండి, దొండకాయ పచ్చడి రెడీ. చపాతీకి కానీ వైట్ రైస్కి కానీ చాలా బాగుంటుంది అనమాట. ఇంతే అండి.